ఎయిరిండియా విమానంలో ప్రయాణం అంటే ప్రజలు ఉలిక్కిపడే పరిస్థితి వచ్చింది. అహ్మదాబాద్లో ఈ నెల 12న జరిగిన ఘోర ప్రమాదమే అందుకు కారణం. ఈ క్రమంలో దుబాయ్ విమానాశ్రయంలో ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ప్రయాణికులకు ఓ చేదు అనుభవం ఎదురైంది. సాంకేతిక లోపం కారణంగా విమానం గంటల తరబడి ఆలస్యం కాగా, ఆ సమయంలో ఎయిర్ కండిషనింగ్ పనిచేయకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా వృద్ధులు, చిన్నారులు ఉక్కపోతతో అల్లాడిపోయారు. ఈ ఘటన జూన్ 13న చోటు చేసుకుంది. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్కు చెందిన 9196 విమానం దుబాయ్ నుంచి రాజస్థాన్లోని జైపూర్ బయలుదేరాల్సి ఉంది. షెడ్యూల్ ప్రకారం సాయంత్రం 7:25కు టేకాఫ్ కావాల్సిన విమానంలో సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో విమాన సిబ్బంది టేకాఫ్ను సుమారు 5 గంటల పాటు వాయిదా వేశారు. ఈ 5 గంటల పాటు ప్రయాణికులను విమానంలోనే కూర్చోబెట్టారు. అయితే ఆ సమయంలో విమానంలో ఏసీ వ్యవస్థ పనిచేయలేదని ప్రయాణికులు ఆరోపించారు. బయట ఉష్ణోగ్రత దాదాపు 40 డిగ్రీల సెల్సియస్ ఉండడంతో ఏసీ లేని విమానంలో ప్రయాణికులు తీవ్ర ఉక్కపోతకు గురయ్యారు. చెమటలతో తడిసి ముద్దై అసౌకర్యంగా కూర్చోవాల్సి వచ్చిందని కొందరు ప్రయాణికులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలను కూడా వారు పంచుకున్నారు. ఈ దృశ్యాల్లో వృద్ధులు, చిన్నారులు తీవ్ర ఇబ్బంది పడుతున్నట్లుగా స్పష్టంగా కనిపించింది. ప్రయాణికుల ఆరోపణలు, డిమాండ్లు. విమానంలో వేడికి తట్టుకోలేక కొందరు వృద్ధ ప్రయాణికుల ఆరోగ్యం క్షీణించిందని తోటి ప్రయాణికులు తెలిపారు. అంతేకాకుండా అంతసేపు విమానంలో ఉంచినప్పటికీ ప్రయాణికులకు తగినంత మంచినీరు కూడా అందించలేదని వారు ఆరోపించారు. ఈ ఘటనపై ఎయిర్లైన్ యాజమాన్యం, Directorate General of Civil Aviation తక్షణమే స్పందించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు డిమాండ్ చేస్తున్నారు. అనేక గంటల ఆలస్యం తర్వాత విమానం చివరకు అర్ధరాత్రి 12:45కు దుబాయ్ నుంచి జైపూర్కు బయలుదేరింది. ఈ ఘటనపై ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ యాజమాన్యం నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. ప్రయాణికుల భద్రత, సౌకర్యం విషయంలో ఎయిర్లైన్స్ మరింత బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని ఈ సంఘటన మరోసారి గుర్తు చేస్తోంది.